హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ Padma auntyని. చూడండి, నేను ఈరోజు ఒక చిన్న రెసిపీతో వస్తున్నాను మీ ముందుకి. చూపించాలనిపించింది, సగం అయిపోతున్నాను, అయిపోయింది. ఇగో కాకరకాయ ఫ్రై మేము ఆంధ్ర స్టైల్లో చేస్తాను నేను. ఈ కాకరకాయలు ఏం చేశానంటే, ఏంటి ఇట్లా ఉండయి అని అనుకుంటున్నారా? కొంచెం ఇంత ఒక స్పూన్, 2 స్పూన్లు, చిన్న స్పూన్తో 2 స్పూన్లు పెరిగేసి, ఇంత చింతపండు వేసి, ఇక నీళ్ళు అవసరం, ఇంత ఉప్పు వేసి, ఒక స్పూన్ ఉప్పు వేసి ఉడకబెట్టాను అనమాట. గొప్ప ఉడికినప్పుడు తీసేసి, కొంచెం మెత్తబడిన తర్వాత ముక్క తీసేసి ఇంకా పక్కకు పెట్టుకున్నాను. దీన్ని ఇదిగో ఆయిల్ వేసాను, ఒక 4 స్పూన్లు. కాకరకాయలు ఎక్కువే పట్టింది, కానీ చూసేసుకోవటమేను మనము, ఇంత అంత అని కొలత ఉండదు. ఈ నూనెలో ఈ కాకరకాయలు వేపుతాను ముందు. ఇట్లా బాగా గోల్డ్ కలర్ వచ్చిందాక వేపేసి, ఇదిగో ఉల్లిగడ్డ దీనికి కావాల్సిందనమాట. కాకరకాయ, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ కారం అది రెడీ చేశాను, చూపిస్తాను. ఇదిగోనండి కాకరకాయ కూరలోకి ఇదిగో ఏగుతున్నాయి. ఇంకా చూడండి గోల్డ్ కలర్ వస్తున్నాయి కదా, ఇంకా కొంచెం ఉండి తీస్తే అదేంటంటే నిలవ ఉంటుంది బాగానే ఒక 4 రోజులు. ఇంకా బాగా సన్నగా కొంచెం దీన్ని రెండుగా కోసింటే చిన్న చిన్న కాయలని నేను ముక్కలు ఉంచాను. కొంచెం పెద్ద కాయలు అనుకోండి, మజ్జిగ కోసేస్తే ఇంక బాగా ఎగుతాయి. ఏగిన తర్వాత దాన్ని ఇట్లానే ఫ్రై చేసేసి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇదిగో అవి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ఆ నూనెలో వేసి వేపుకోవాలి. నూనె చాలా పోతే ఇంకొంచెం వేసుకోవచ్చు ఆయిల్. ఇదిగో దానికి కావాల్సిన ఎల్లికారం, చిన్న ఉల్లిపాయలు బాగానే పడుతుంది, చిన్న ఉల్లిపాయలు బాగా ఉంటాయి నా దగ్గర, నేను ఎక్కువ తింటాను కాబట్టి చిన్న ఉల్లిపాయలు, ఈ చిన్న ఉల్లిపాయలు, ఈ కారం, జీలకర్ర వేసి మిక్సీ పట్టాలి. చిన్న ఉల్లిపాయలు, కారము, జీలకర్ర, దానికి సరిపోను కొంచెం పెరుగు ఉప్పు వేసాను అన్నాను కదండి, దానికి సరిపోను ఒకరు కొంచెం వేస్తున్నాను ఉప్పు వేసేసి ఇప్పుడు ఇది మిక్సీ పడతాను. ఇది పక్కకు తీసి పెట్టాను. ఇది చూడండి గోల్డ్ కలర్గా వచ్చినాయి. ఆయిల్లో ఈ ఉల్లిగడ్డ వేస్తున్నాను. ఈ ఉల్లిగడ్డ కూడా అటు గోల్డ్ కలర్గా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువే కావాలండి. ఉల్లిగడ్డ కాకరకాయ అంటే ఏముంది, ముక్కలే కదా, ఉల్లిగడ్డ కొంచెం కారం అనిపిస్తుంది కొంచెం, అదే గ్రేవీ అంటాం కదా, ఇదేమో కొంచెం ఫ్రైలో అది ఉంటుంది అనమాట, పొడి పొడిగా అన్నం కలుపుకోవడానికి అది బాగుంటుంది అని చాలా బాగుంటుంది. మీరు చూడండి వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. ఎట్లా ఉందో మీరు కామెంట్లో పెట్టండి. మీరు ఎలా చేస్తారో నేను ఎలా చేస్తానో అది కూడా మీరు చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అసలు అది కొంచెం అంటే షుగర్ పేషెంట్లు అచ్చగా అట్లా ముక్కలు కోసి వండుకుంటారు, కొంచెం చేదు ఉంటే పర్లేదని. మనం ఇప్పుడు చేదులో కూడా పులుపు ఉప్పు కలుస్తుంది అనమాట. చేదులో ఎక్కడ పోతుంది, అందులోనే ఉండిపోద్ది. కాకపోతే ఏంటంటే కాయ అంత చేదు అనిపించదు, అందుకని అట్లా చేస్తాం మేము. మరి మీరు ఎలా చేస్తారు? మీరు కూడా ఒకసారి మీలా నాలాగా చేయలేకపోతే ఎప్పుడైనా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా ఉందో మీకు తెలిసిపోయింది. కామెంట్లో పెట్టండి మీరు చేసేది మేము చేసేది. చూడండి గోల్డ్ కలర్గా వస్తున్నాయి. ఇప్పుడు ఇంకా కొంచెం వచ్చేసి దీంట్లోనే ఇవి వేయాలి, మళ్ళీ ఇవి వేస్తాను అనమాట దీంట్లో. కొంచెం వీటితో పాటు కలిసి ఇది కూడా కొంచెం వేగుతాయి.
ఉల్లిపాయలు పచ్చి ఉండకూడదు అంతే, నిల్వ ఉండాలంటే. 2 రోజులు ఉండేదానికి కొంచెం ఉన్నా పర్వాలేదు, మనకు ఎందుకంటే ఉల్లిపాయ అంటే మనకి ఇష్టం కాబట్టి ఏంటంటే అన్నది కలిసి బాగుంటుంది. మరి అంతగా ఇదిగా లేకుండా ఈ కర్రీ ఒక 4 రోజుల కంటే 2 రోజులు, నేను ఒకదాన్నే ఉంటాను కాబట్టి 2 రోజుల కంటే ఉండదు. 2 రోజులు అంటే ఒకదాన్నైనా 2 రోజులు తినేస్తాను. ఎందుకంటే కాకరకాయ అంటే మనకి గోంగూర కాకరకాయ ఆంధ్ర కదండి. మూత వేయాలి. ఇప్పుడు దాంట్లో ఆల్రెడీ మనం వేసుకున్న ఉప్పు ఉంటుంది కాబట్టి కాకరకాయలు ఈ కారం అండి రెడీ చేసి పెట్టిన కారంలో ఎల్లిపాయ, జీలకర్ర, ఉప్పు వేసేసి గుడ్డకారం అంటే నా దగ్గర ఉంది కారం, గుడ్డకారం వేసేసి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న కారం ఉండేది అది వేసి ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు కారం వేసాను, ఒక స్పూన్ ఉప్పు వేసాను. ఎల్లిపాయ నాకు తగినది నాకు వేసుకున్నాను, జీలకర్ర ఒక 2 స్పూన్లు వేసాను. ఇందులో ఇది మిక్సీ పెట్టాను అనమాట. ఇది ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత దీంట్లో వేయాలి. వీడియో లెంత్ వస్తుందండి, కానీ ఆ ప్రాసెస్ చూపించాలంటే లెంతే వస్తుంది. మీరు చూడండి ఒకసారి, మీరు కూడా చూస్తే ట్రై చేయడానికి ఉంటుంది. అది ఇప్పుడు ఇందులో ఇది వేస్తున్నాను. చాలకపోతే కారం ఎక్కువ ఉన్నా ఏం కాదండి, ఎందుకంటే కారమే కాకరకాయకి ఎంత ఎర్రగా ఉందో చూడండి. కాకరకాయ కావాల్సిందే కారం, అందుకని కొంచెం నేను ఎక్కువ వేసుకుంటాను. దీంట్లో ఇష్టం ఉన్న వాళ్ళు దించేటప్పుడు కొంచెం బెల్లం పౌడర్ ఉంటే వేసుకుంటే, బాగా నలగొట్టి పౌడర్ ఉంటే వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. బెల్లం తీపి అంటే ఇష్టం లేని వాళ్ళు మాత్రం అవాయిడ్ చేయొచ్చు. ఇదండి ప్రాసెస్ అన్నమాట. అయిపోయింది చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్లో పెట్టండి. ఇది ఆంధ్ర స్టైల్ కాబట్టి చేశాను, మీరు ఏ స్టైల్లో చేస్తారు? ఇదంతా ప్రాసెస్ బాగుంటుంది. కారం ఒకటి, పులిహోర గోంగూర ఒకటి, కాకరకాయ కారం ఒకటి, అట్లా చాలా ప్రాసెస్. ఇట్లా కొంచెం ముక్కలు కోసి ఇదే స్టైల్లో చెప్తే అమెరికా కూడా తీసుకుపోతారు. నేను ఇద్దరు పట్టించాను కొన్ని రోజుల క్రితం. తీసుకుపోయారు, చాలా బాగుంది చాలా బాగుంది, మళ్ళీ వచ్చినప్పుడు మీరు పెట్టాలని చెప్తున్నారు అక్కడ ఉన్న వాళ్ళు. కలర్ఫుల్గా ఉంది కదా, దేంట్లో తీసుకుని మంచిగా తినొచ్చు. నేనైతే ఇదిగో కొంచెం బెల్లం వేసేసుకుంటున్నా, మీరు వేసుకోకపోయినా పర్లేదు, అది మీ ఇష్టం. కొంచెం అనమాట అంతే, అదే చాలు. ఎందుకంటే కారం లేకుండా చాలా బాగుంటుంది, అంతగా తీపి అనిపించదు కొంచెం వేసాం కాబట్టి. దీన్ని కొంచెం వేడైంది దాకుంటే ముక్కకు పట్టేసి దాన్ని నీరు రాకుండా గట్టిగా బాగుంటుంది, అసలు చాలా బాగుంటుంది. చేస్తుంటేనే తినాలని నీకు నోరు ఊరిపోతుంది. ఒకటైతే నేను తింటాను, ఏమో కాలిపోతుంది కానీ సరే తినాలనిపిస్తుంది. బాగుంది, సూపర్ ఉంది. Bye friends. నా వీడియోలు ఫస్ట్ టైం చూసేవాళ్ళు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. ఒక చిన్న లైక్ మా వీడియోలో కొంచెం ఫార్వర్డ్ వెళ్ళిపోవాలంటే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి. మీరు లైక్ కొడితేనే నా వీడియో నడుస్తుంది. Bye friends.
కాకరకాయ కూర రెడీ అయిపోయింది. ఏంటి చిన్న చిన్న కాకరకాయలు అనుకోవద్దండి, నేను మీకు చెప్పడం మర్చిపోయాను. ఇది ఏంటంటే మా చెట్టుకు కాసిన, మా దొడ్లో కాసిన కాకరకాయ, అది ఆర్గానిక్ అన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, బాయ్.